అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు పదవ భాగం. అనురాధ, నీ హృదయ వైశాల్యం నేనెలా వర్ణించేది? ఆశ్చర్యంగా తలెత్తింది. అతని ముఖాన కోపచిహ్నాలు లేవు. ఆవేదన పడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. నా మనసులో ఎన్నో ఊహలు కదిలి బాధించాయి. ఈరోజు స్పష్టమైంది నా ఊహలు నిరాధారమని. చూశావుగా, హేళన చేయటం తప్ప తన రక్తంలో రక్తం పాపను బాబును చూసి అంతలా ఎలా నవ్వగలిగిందో. అవును, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. రాధ కూడా ఆలోచించసాగింది. ఊ, నిర్గంధ కుసుమం అనుకుంది. మంచినీళ్లు తెచ్చి పెడతావా? ఆలోచిస్తూ మర్చిపోయాను. రాధ మంచినీళ్ళకెళ్ళింది. మధుకర్ కళ్ళు మూసుకున్నాడు. అతని కళ్ళలో రాధ రూపం ప్రత్యక్షమైంది. ఏమిటి ఆ అపరిచిత యువతి అంతలా ఆకర్షిస్తోంది? తను ఇంత చంచల హృదయుడా? తను కోరినా బలవంతంగా తప్ప తన కోరిక నెరవేరుతుందా? మా అమ్మ కొడుకును ప్రేమించి మోసపోయిందని సరు చెప్పింది. క్షణం అతనిలో పురుషత్వం పడగవిప్పింది. అనురాధ పవిత్రంగా ఉన్నదని అనుకోవచ్చా? నిదర్శనం. ఛీ, ఇలాంటి పవిత్రమూర్తిని గురించా ఈ ఆలోచనలు? తను ఒకప్పుడు ఇందిరను ప్రేమించానని మోసపోలేదు. లేవండి, మంచినీళ్లు తెచ్చాను. మధుకర్ లేచి మంచినీళ్లు ఒక చేత్తో అందుకొని రెండో చేత్తో అనురాధను దగ్గరగా లాక్కున్నాడు. అణువణువు పులకరించగా అతని నుండి విడిపించుకోబోయింది. ఏం తప్పుగా ప్రవర్తిస్తున్నానా అంటూ వదిలివేశాడు. లేదు లేదు, అతని పాదాలు వాటేసుకుని కూర్చుంది. మధుకర్ కరిగిపోయాడు. అను కొత్త సంబోధనకు పరవశించింది. ఇప్పుడే వస్తాను. ఐదు నిమిషాల్లో గులాబీ దుస్తులు ధరించి వచ్చింది. సంభ్రమంగా చూస్తూ సర్వం మరిచి ఆమెను తన బాహువుల్లో బంధించాడు. ఏది నీ కనులలో నా నీడ చూడని అంటూ రెండు ముత్యాల వంటి నీటి బిందువులు కనిపించాయి. ఎందుకు అను? అది కాదండి, నా గత చరిత్ర వింటే నిన్ను అనుమానించే సంకుచిత స్వభావుణ్ణి మాత్రం కాదు. సరోజ అంతా చెప్పింది. గతం నాస్తి, భవిష్యత్తు స్వర్గంగా మార్చుకుందాం. కానీ అను, నన్ను ఒక సందేహం అనుక్షణం పీడిస్తూనే ఉంటుంది. మనలో అలాంటివి ఉండకూడదండి. చెప్పండి. నన్ను హృదయపూర్వకంగా స్వీకరించగలవా? చెప్పు అను. మాట్లాడవేం? ఎంత చేదైనా నిజమే చెప్పు అను. ఏం మాట్లాడను? ప్రేమంటే అర్థం కాని వయసులో బావను ప్రేమించాననుకున్నాను. ఆ ఇంట్లో అత్తయ్య పెట్టే బాధలకు బావ నుండి సానుభూతి లభించింది కాబట్టి అతన్ని మర్చిపోలేనేమో అనుకునేదాన్ని. అదంతా నా భ్రమ మాత్రమే. మాంగళ్యధారణ జరిగిన మరుక్షణం నుండే నా భావాలు మీ చుట్టూ తిరిగేవి. మీరు పాడైపోతుంటే చూడలేకపోయేదాన్ని. మీరు దూరంగా పొమ్మన్నా దగ్గరగా రావాలనిపించేది. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం, నాలో మీరు తప్ప ఎవరూ లేరు. నిన్ను నమ్మకుంటే ఈ ప్రపంచంలో ఎవరినీ నమ్మలేను. కొంచెం జారవిడిచినా తన పన్నిధిని ఎవరో లాక్కుపోతారన్నంత భయంగా దగ్గరికి లాక్కున్నాడు. భర్త బలమైన బాహు మధురమైన లాలనలో సర్వం మరిచి నిద్రపోయింది ప్రశాంతంగా. అను అను అని భర్త లేపటంతో లేవబోయింది. మధుకర్ చెయ్యి అడ్డుపడింది. మా వారు మంచివారు. ఐదున్నర అయింది, పిల్లలు లేస్తారు, వదలండి. రాధను సంతోషంతో చూస్తే మరీ అందంగా కనిపించింది. రాధా, ఈ చుక్కాని లేని పడవను దరిచేర్చావు. ఉదయమే మొదలా దండకం అని భర్త కళ్ళు చేత్తో మూసి మృదువుగా కళ్ళను చుంబించి లేచింది. బ్లాంకెట్టు అతనికి సరిగా కప్పి బయటికి వచ్చింది. అనురాధ అనురాగ సాగరంలో అందరినీ ముంచివేసింది. మధుకర్ మెల్లమెల్లగా త్రాగుడు మానివేశాడు. జీవితం ప్రశాంతంగా గడపసాగారు. కానీ అప్పుడప్పుడు రాఘవయ్య గారి జ్ఞాపకం రాధను బాధించేది. ఎలా ఉన్నాడో ఆలోచిస్తూ నిల్చుంది రాధ. అను, ఏమిటిలా ఉన్నావు? వెనుకకు చూసింది. భర్త నిలబడి ఉన్నాడు. ఏమీ లేదు, తప్పించుకో చూసింది. చెప్పకూడదనైతే వద్దులే, బూట్లు విప్పుకోసాగాడు. లేదు, మీకు కోపం వచ్చిందా? భర్త చేతిలోని బూట్లు అందుకుని దూరంగా పెట్టి వచ్చింది. మామయ్య గుర్తొచ్చాడు. ఆయన అవస్థ తలుచుకుంటే ఏమిటోగా అనిపించిందండి, మరేం లేదు. వెళ్ళి వద్దాం వారింటికి. అను, నువ్వు ఇంటి మహాలక్ష్మివి, కంటతడి పెట్టకూడదు. ఓహో, ఇంటిని పరిపాలించే మహారాజులు మాత్రం ఎప్పుడూ గంభీరంగా ఉండాలి కాబోలు. అతని ముక్కు పట్టి ఊపింది. గడుసుదానివి అంటూ నవ్వాడు. అనురాధ కారు దిగటం చూసి ఉషాబాలు ఎదురొచ్చారు. ఉష ఎంతో ఎదిగినట్లు అనిపించింది. ఉష రాధను కౌగలించుకోబోయి వెంటనే కారులో నుండి దిగిన మధుకర్ని చూసి సిగ్గుపడి తల వంచుకొని క్రీంగంట చూస్తూ నమస్కరించింది. మధుకర్ ప్రేమగా ఆమె వీపు తట్టాడు. బాలు ఇంట్లోకి పరిగెత్తాడు వార్త చెప్పటానికి. రాఘవయ్య గారు ఎదురొచ్చారు. అమ్మా అంటూ చేతులు చాచారు. రాధ పసిపిల్లలా ఆ చేతుల్లో ఇమిడిపోయింది. తల్లి వచ్చావా? నా ఇంటికి లక్ష్మిలా వచ్చావా? రండి రండి బాబు, అలా నిలబడిపోయారేం? వీరి మాటలు విని జానకమ్మ బయటికి వచ్చింది. రాధను ముఖ్యంగా మధుకర్ని చూసి విస్మితురాలైంది. రాధ వచ్చి పాదాభివందనం చేసేసరికి ఈ లోకంలోకి వచ్చింది. నమస్కారం అమ్మా. మధుకర్ నిరాడంబరతకు మతిపోయింది. అదేమిటి వాళ్ళు నమస్కరిస్తుంటే? రాఘవయ్య గారు మందలించగానే రాధను లేవనెత్తింది. సంతోషంతో మతిపోయిందండి. రాతల్లి, నువ్వు లేని వెళ్తి ఈ ఇంట్లో ఇక పూడదు. చెయ్యి పట్టి నడిపించుకుపోయింది. మధుకర్ రాఘవయ్య గారితో మాట్లాడుతూ కూర్చున్నాడు. కాఫీకి నీళ్లు పెడతానే తల్లి, నువ్వే కలుపు. మీ ఆయనకి ఎలా కావాలో. మీ మామయ్య నిన్ను తలుచుకుని రోజు లేదు. రాధ స్వతంత్రంగా కాఫీ కలిపి అందరికీ ఇచ్చింది. ఉషా, వదిన కాఫీ తెచ్చి ఇస్తుంటే నువ్వు చూస్తావా తల్లి? దాన్ని ఏమీ అనకండి మామయ్య, నేను ఈరోజు ఈ ఇంట్లో స్వతంత్రంగా తిరగలేనా? ఎంత మాట, నీ ఇష్టం వచ్చినట్టే చెయ్యి తల్లి అన్నాడు రాఘవయ్య. పిల్లలను తీసుకురావద్దా రాధా? ఎలా కుదురుతుందత్తయ్య, వాళ్ళని విడిచి అత్తయ్య ఉండలేరు. ఆవిడని పిలుద్దామంటే నువ్వొక్కసారైనా రాకపోతివి. ఏమిటోనే అమ్మాయి ముఖం చెల్లలేదు. మామయ్య చెప్పే ఉంటారు. వాడు అలా అవుతాడని కలలో కూడా అనుకోలేదు. అతనేదో చేశాడని మీరింత దిగులు పడితే ఎలా? దిగులు కాక ఏముందే, నిత్యావసరాలకు ఆయన ఎలాగో కష్టపడతారనుకో. పిల్ల ఎదిగి వస్తుంది. అంతా నీ ఉసిరే కొట్టిందే. కళ్ళు తుడుచుకుంది జానకమ్మ.
పో అత్తయ్య, అలాంటి మాటలు వద్దు. బావతో సమంగా నన్ను పెంచారు, నేను లేనా? ఎంత మాటన్నావే బంగారు తల్లి. నీలాంటి మాణిక్యాన్ని పొదిగే బంగారు మా ఇంట్లో లేదే. అందుకే అలా జరిగింది. ఎవరి పిల్లల అభివృద్ధి వారు కోరుకుంటారు. అలాగే నువ్వును. ఎంతైనా నీది పెద్ద గుణం రాధా. జానకమ్మ వంట ప్రయత్నంలో లీనమైంది. అటు అత్తకు వంటలో సహాయం చేస్తూ, ఇటు మామ భర్త మాట్లాడే మాటల్లో మాట కలుపుతూ తిరిగింది అనురాధ. భోజనాలు కాగానే అందరూ విశ్రాంతిగా కూర్చున్నారు. జానకమ్మ పనిగట్టుకుని వెళ్ళి వీధి అంతా రాధ అదృష్టం గురించి చాటి వచ్చింది. వీధిలో ఉన్న కారు వంక గర్వంగా చూపింది జానకమ్మ. జానకమ్మ సంతోషానికి జాలిగా నవ్వుకుంది రాధ. మామయ్య డబ్బు పంపొద్దని రాశారు. అవునమ్మా, ఆడబిడ్డ సొమ్ము తినే అల్పుణ్ణనుకున్నావా? అప్పుడేదో అవసరం, పెళ్లి కాలేదు కాబట్టి తీసుకున్నాను. మీ కూతురే ఉంటే పంపితే మీరు నిరాకరించేవారా? నీవు నా కూతురివి కాదని ఎవరనగలరు? ప్రేమగా తల నిమురుతూ కూతురి సొమ్ముతో మీ మామయ్య తన జీవితం వెళ్ళదీస్తారని ఎలా అనుకున్నావు? నీకు నేనేమీ చేయలేకపోయాను. అయినా భగవత్కృప వల్ల అయినింటి ఇల్లాలివయ్యావు. నీకు భగవంతుడు తోడున్నాడు కాబట్టి కలతలన్నీ తీరాయి. అదే పరమానందం తల్లి. మామయ్య, మీరు ఈ వయసులో ట్యూషన్లు చెప్పటం నేను సహించలేను. పని వల్ల శరీర దారుఢ్యం పెరుగుతుందే కానీ తరగదు తల్లి. ఈసారి పంట కూడా బాగానే ఉంది. నువ్వు సంతోషంగా ఉంటే అదే చాలు. ఉషను బాబును పంపండి, అక్కడే ఉండి చదువుకుంటారు. ఎలా కుదురుతుంది తల్లి? వాళ్ళిద్దరూ లేకుంటే ఈ ఇంట్లో మేముండగలమా? రాధ ఎంత బ్రతిమాలినా రాఘవయ్య గారు ఏ విధమైన సహాయం స్వీకరించటానికి అంగీకరించలేదు. మధుకర్ ఇక వెళదామా అన్నట్టు చూశాడు. రాధ లేచింది. అదేమిటోదినా, ఒక నెల రోజులు ఉంటానన్నావుగా? ఉష బుంగమూతి పెట్టింది. నీ పెళ్ళికి ఉంటాను. అందరూ నవ్వారు. జానకమ్మ ఓ జాకెట్ గుడ్డ, పండ్లు, పసుపు కుంకుమ ఇచ్చింది రాధకు. కారు సాగుతున్నది. రాధ ఎంత ఆపుకుందామన్నా దుఃఖమాగలేదు. చెంపల మీదుగా జాలువారే కన్నీరు ఒత్తుకోవటం కూడా మర్చిపోయింది. ఒక చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ రెండో చేత్తో రాధను దగ్గరగా లాక్కున్నాడు మధుకర్. అను, కన్నీరు ఎందుకు? చిన్ననాటి విషయాలేమన్నా గుర్తుకొచ్చాయా? భర్త భుజంపై తలవాల్చింది. లేదు, మామయ్య స్థితికి జాలేస్తుందండి. రెండు మూడు నెలలకే ఎంతో పెద్దవారైనట్టు కనిపించారు అంది కళ్ళొత్తుకుంటూ. ఛా, ఏదైనా మార్గం ఆలోచించాలి గాని ఏడుస్తారా? నువ్వు వెళ్ళి ఒకసారి మోహన్ని కదిపి చూడు, నీ మాట వినవచ్చు. నాకు నమ్మకం లేదు. లేదు అను, నీ మాట నిరాకరించడనే అనుకుంటున్నాను. ప్రయత్నం చేసి చూడు, ఫలించ ఫలించలేదా ఇంకో మార్గం చూద్దాం. అలాగే. నేను అక్కడికి వెళ్ళటం మీరు హృదయపూర్వకంగా అంగీకరిస్తున్నారా? అను, నన్ను అనుమానిస్తున్నావా? నీపై నాకెంత నమ్మకమో నాపై కూడా నాకు లేదు. ఒకనాడు నిన్నెంతో ద్వేషించబోయాను. కానీ నీ ప్రేమలో వాటన్నిటినీ దూరం చేశావు. పెళ్ళి అనే పదాలకు అర్థం కల్పించావు. నోరెత్తితే మొదలవుతుంది దండకం. మీతో మాట్లాడను. దూరం జరిగి కూర్చుంది. మధుకర్ నవ్వుతూ మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు. నువ్విలా అలిగితే నేను స్టీరింగ్ వదిలేస్తాను. చా, అశుభం. ధూళిలో కలిసిపోయే నన్ను ఈనాడు ఇంత గౌరవం పొందే అవకాశం కలగజేసిన ప్రేమమూర్తులు, దేవతా స్వరూపులు. ఆపు, తిక్కవేషాలు వేస్తే ఏం చేస్తానో చూడు. ఇద్దరూ నవ్వుకున్నారు.
నైట్ డ్యూటీ చేసి ఇంటికి వచ్చాడు మధుకర్. కాలకృత్యాలు తీర్చుకొని ఫలహారం చేసి మంచం మీద పడుకున్నాడు. అనురాధ వచ్చింది స్వీట్ల ప్లేట్లు తీసుకొని. ఇవి తీసుకోండి. కొంచెం పైకి లేచి ఆ ఆ అంటూ నోరు చాపాడు. ఇది మరీ బావుంది. ఓ కోవా బిళ్ళ తీసి అతని నోట్లో పెట్టింది. ఎక్కడివివి అని అడగరేం చెప్పమన్నట్టు తలాడించాడు. ఈ రోజుతో చిక్కులన్నీ తీరిపోయాయి. ఇవి చూడండి. అతను జరిగి చోటు ఇచ్చాడు. అనురాధ కూర్చొని రసీదులు చూపింది. కొట్లలో బ్యాంకులలో అప్పు పూర్తిగా చెల్లింపైన రసీదులు. సంతోషాతిశయంతో రాధను దగ్గరికి లాక్కున్నాడు. ఆవేశంతో ముఖమంతా ముద్దులతో నింపివేశాడు. చెదిరిన కుంకుమ సవరిస్తూ అను, ఇదంతా నీ చలవ కదూ. ఆపండి బాబు, నేను సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఇందాక మీ అమ్మగారి స్తోత్రం, ఇప్పుడు మీ గొడవ. రాధకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన నోరుతో ఆమె నోరు మూసివేశాడు. అతని కవిగిలి సడలించి జరిగింది. మీకు విషయం చెప్తామని వస్తే ఏమిటో అన్నాడు మత్తుగా. ఊహించండి చూద్దాం అంది మురిపెంగా. నువ్వు ఎదురుగా ఉండగా నేను ఊహించలేను. అయితే నేను వెళతాను. లేచి రెండడుగులు వేసింది. ఆమె కొంగ దొరకపుచ్చుకున్నాడు. వెనక్కి లాగి చెప్పు ఏమిటో. చెప్పను బాబు. రెండు చేతులతో ముఖం కప్పుకుంది. మధుకర్ చూచాయిగా విషయం గ్రహించాడు. అబ్బో, అమ్మవైపోతావనే సంతోషం ఆ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే. ఈనాడు నేను క్రొత్తగా అమ్మనయ్యానా? ఏవండి? సరు బొత్తిగా నల్లపూసైంది. అవును, మొన్న వెళితే ఆఫీసులో లేదు. సాయంత్రం ఆఫీసుకు ఫోన్ చేస్తే పర్మిషన్ అడిగి వెళ్ళిపోయిందన్నారు. ఇంటికి పోలేదు. ఎక్కడికి వెళ్ళినట్లు? మీ చెల్లెలు పరోపకారి, ఎవరికి సహాయం చేస్తుందో. పడుకోండి, మళ్ళీ తలనొప్పి వస్తుంది అంటూ బయటికి వెళ్ళింది. మధుకర్ ఆలోచనలో పడ్డాడు. అతనిలో ఏదో కలవరం బయలుదేరింది. తన సంతానాన్ని చూసి పాపను బాబును నిర్లక్ష్యం చెయ్యదు కదా అనురాధ. మొదటి పాప బాబు పుట్టినప్పుడు తల్లి సంతోషించలేకపోయింది. ఈనాడు తను సంతోషించలేకపోతున్నాడు. తమ సంసారంలో మళ్ళీ కలతలు రేగవు కదా. అనుమానపు నీడలు వెంటాడగా ఎప్పుడో నిద్రపోయాడు. అలికిడి విని కుడుతున్న టేబుల్ క్లాత్ బల్లపై ఉంచి తలెత్తింది. మెడలో పూలమాలతో వెంటనే ఓ వెంట ఓ యువకుడితో వచ్చింది సరోజ. ఆ యువకుడిని చూసి రాధ కొయ్యబారిపోయింది. ఆగంతకుడెవరో అర్థం కాలేదు. కాసేపటికి అర్థం చేసుకుని ఆనందంగా ముందుకు వచ్చి సరోజను కౌగిలించుకుంది. అన్నయ్య లేడా వదినా? ఉన్నారు, నిద్రపోతున్నారు. వాళ్ళని కూర్చోబెట్టి మధుకర్ని లేపింది. మొదట సరోజ మెడలో దండలు చూసి తెల్లపోయాడు. సరోజ వంగి పాదాభివందనం చేసింది. ఆ యువకుడు చిరునవ్వుతో తల కొంచెం ముందుకు వంచి నమస్కరించాడు. మీరు వీరు మా అన్నయ్య వదిన. వీరు చెప్పలేక నవ్వింది. మధుకర్ నవ్వుతూ చెప్పక్కర్లేదు బావగారు. సరోజను అక్కున చేర్చుకుని అతనితో కరచాలనం చేశాడు. I'm very glad to meet you. అందరూ కూర్చున్నాక రాధ వెళ్ళి కాఫీ తెచ్చింది. ఇక వెళదామా? సరోజ వంక చూచాడా యువకుడు. సరు, ఇంత తొందరపడతావనుకోలేదు. మాకు మాట మాత్రం చెప్పకూడదా అన్నాడు నొచ్చుకుంటూ మధుకర్. అది కాదన్నయ్య, నా స్వభావం నీకు తెలుసుగా. నాకు మంచిదని తోస్తే అది చేసి తీరుతాను. అందుకే మా వాళ్లకు దూరమయ్యాను. ఇక ఇది కులాంతర వివాహం, ఎంతమంది హర్షిస్తారంటావు? అందుకే చెప్పలేదు. అంటే బావగారు ప్రశ్నార్థకంగా చూశాడు. మహమ్మదీయులు అంది తలొంచుకొని.
ఆ అనురాధ, మధుకర్ ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అవును, ఆ రోజు నన్ను దుండగుల బారి నుంచి రక్షించారని చెప్పలేదు? వారు వీరే. సరు, ఆలోచించి చేశావా ఈ పని అన్నాడు బాధగా. అన్నయ్య, మీరు బాధపడితే ఏం చెప్పలేను. నన్ను ఆశీర్వదించినా నిందించినా మీరే నాకు బంధువులు. బంధువులున్నారని గుర్తుంటే ఇలా చెప్పా పెట్టకుండా వివాహం చేసుకునేదానివా? అతడు మంచివాడే కావచ్చు. అతని కులం తక్కువ, మనది ఎక్కువ అని కాదు. కులాంతర వివాహమే నా పట్ల ఎలా పరిగణించిందో చూడు. అతని కులం నువ్వు స్వీకరించగలవా? నీ ఆచారాలను అతడు మన్నించగలడా? మధుకర్ చెప్పేది అర్థం కాకపోయినా గ్రహించగలుగుతున్నాడు పెళ్లి కుమారుడు. అందరూ మీలాగే ఎందుకుంటారు? అవసరం వస్తే ఆయనకు అనుగుణంగా మారుతాను. చేతనైతే నాకు అనుగుణంగా మార్చుకుంటాను. అవివేకంతో విడిపోను, అది మాత్రం నిశ్చయం. సరు ఆవేశంగా అరిచాడు. సరోజ మాట వరస కన్నా అతని చేతగానితనాన్ని ఎత్తి చూపినట్లయింది. దానితో అతనికి కోపం, బాధ వెనువెంటనే వచ్చాయి. ప్లీజ్ బావగారు, ఈ శుభ సమయాన ఆవేశాలు అనుమానాలు వద్దు. ఒకరి అదృష్ట దురదృష్టాలు కాలమే నిర్ణయిస్తుంది. మీ గురించి రోజా ఎంతో ఉన్నతంగా చెప్పింది. ఆ భావన అలాగే ఉండనివ్వండి. ఇంగ్లీష్లో జవాబు చెప్పాడతను. మధుకర్ లజ్జితుడైనాడు. సారీ, మీ పేరు చెప్పనేలేదు అన్నాడు మృదువుగా కంఠాన్ని మార్చి. నా పేరు సహీద్. ఇక వెళదామా రోజా? పదండి. పెద్దమ్మ లేదా వదినా? ఇప్పుడే అలా పక్కింటికి వెళ్ళింది. అప్పుడే వెళ్తారా? భోజనం చేసి వెళ్ళండి. భోజనం చేశాం వదినా. వారి తల్లిని ఇంకా చూడనే లేదు. మళ్ళీ వస్తాము. ఇంతలో శాంతమ్మ వచ్చింది. సరోజ, సహీద్లు వంగి ఆమె పాదాలు పట్టారు. తెల్లబోయి చూస్తూ ఏమేమో ఆశీర్వదించింది. సరోజను లేవనెత్తి గుండెలు కదుముకుంది. కంటనీరు తిరిగాయి. ఆమె చెక్కిళ్ళు నిమిరింది. నీ పెళ్ళి నా చేతుల మీదుగా చేద్దామనుకున్నాను, అది కాలేదు. నా కోరిక ఏది తీరింది గనక కళ్ళు ఒత్తుకుంది. వెళ్ళొస్తాం పెద్దమ్మ. సహీద్ తమ అడ్రస్ ఉన్న కార్డు తీసి మధుకర్కి ఇచ్చాడు. అప్పుడేనా? ఉండండి, వెళ్ళనీయమ్మ, బావగారి తల్లిని చూడాలట. మధుకర్కి భయం. అతని కులం మతం ఆరా తీసి తల్లి ఏం గొడవ చేస్తుందోనని. అవును పెద్దమ్మ, అత్తగారిని చూసి మళ్ళీ వస్తాంగా. అన్నయ్య వదిన మీరు రండి. సరోజ నడిచింది. సహీద్ అందరికీ నమస్కరించి ఆమెను అనుసరించాడు. అదేమిటే అమ్మాయి, ఎవరటా? కులం గోత్రం ఏమన్నా చెప్పిందా? ఇద్దరూ మాట్లాడలేదు. ఇద్దరూ మాట్లాడరేమిట్రా? కొంపదీసి హరిజనుడేమిటి? అది అలాగే వాగేది అప్పుడప్పుడు అంది శాంతమ్మ. ముస్లిం అత్తయ్య, ఆయన పేరు సహీద్. అంతే. అనురాధ అక్కడి నుంచి జారుకుంది. శాంతమ్మ ఆశ్చర్యంగా బుగ్గలు నొక్కుకుంది. ఇదెక్కడి విపరీతం? తురకవాళ్లకు మనకు పొత్తు కుదురుతుందా? శాంతమ్మ గొణుక్కుంటూ కూర్చుంది. మధుకర్ అక్కడి నుంచి తన గదిలోకి వచ్చి ఆలోచిస్తూ కూర్చున్నాడు. మధ్యాహ్నం భోజనాలకు పిల్లలు వచ్చి వెళ్ళారు. మల్లమ్మ వెంబడి వాళ్ళు వెళ్ళగానే బల్ల తుడిచి కంచాలు పెట్టింది. గదిలోకి వచ్చి చూస్తే మధుకర్ తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు కనిపించాడు.
ఇంత మామూలు విషయాన్ని అంతలా ఆలోచిస్తారేం? పదండి భోజనం చేద్దాం. పిల్లలు వచ్చి వెళ్ళారు. మధుకర్ లేచాడు. నీకు మామూలుగా కనిపిస్తుందా? వాళ్ళ ఆచార నియమాలకిది కట్టుబడగలదా? రెండు మూడు నెలల పరిచయంతో అతన్ని ఏం అర్థం చేసుకుంది? అదీ కాక మహమ్మదీయులకు బహుభార్యాతత్వం నిషేధం లేదు. అతడేమో అందగాడు, ధనవంతుడు. ఇతని ముందు అది ఎందుకు పనికి వస్తుంది? మంచినే ఆశిద్దాం. సరోజ తెలివైంది. బహుభార్యాతత్వం అంటారా వ్యక్తిగత విషయం. మన వాళ్ళలో ఎందరు లేరు? పిల్లలు లేరని కొందరు, భార్య రోగిష్టిదని మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఒకరు తెలివైన వారైతే చాలదు అను. అతను తన గతం నెమరు వేసుకొని బాధపడుతున్నారని తెలుసుకొని అతన్ని ఊరడించింది. అది కాదు నా ఉద్దేశం. స్త్రీలోపం వల్లే సంసారాలు విచ్ఛిన్నమవుతాయి. సరోజ అలాంటి వాటికి అవకాశం ఇవ్వదు. అనవసరంగా మీరు మనసు పాడు చేసుకుంటున్నారు. మృదువుగా అతని చెయ్యి నొక్కింది. అతడు ఆమె కళ్ళలోకి చూశాడు. నిజమే చెప్తుంది అనే సందేశాన్ని అందచేశాయి. తృప్తిగా నిట్టూర్చాడు. ప్రేమలు పెళ్లిళ్ళు తరువాయి భాగం మరో వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.